To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సత్యవతమ్మ ఇక చంటిని చంచలమ్మ కొడుకని చెప్పి నిజం చెప్పడానికి చంటిని అందంగా రెడీ చేసి ఇక సింధూరుని తీసుకొని చంచలమ్మ ఇంట్లోకి వెళ్ళబోతూ ఉంటుంది. అప్పుడే అక్కడున్న చలమయ్య చలమయ్య ఏమో శాంతి పూజ దగ్గరికి వచ్చి చంచలమ్మతో, చంచలమ్మ నా కోసం పంచాయతీ దగ్గర రైతులందరూ ఎదురు చూస్తున్నారు ఎరువుల కోసమంట. నేను అక్కడికి వెళ్ళి పూజ సమయం కల్లా తిరిగి వచ్చేస్తాను. సరే అండి, త్వరగా వచ్చేయండి. వచ్చేస్తాను కదా చంచలమ్మ, అంతలోకి పంతులు గారితో నువ్వు పూజ ప్రారంభించు అని చెప్పేసి చలమయ్య ఇంకా ఇంటిలోంచి బయటికి వస్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే సత్యవతమ్మ చంటిని అలాగే సింధూరని లోపలికి తీసుకొస్తూ ఉంటే అప్పుడే చాముండి వాళ్ళని ఆపేస్తుంది. ఇంతలోకి అప్పుడే చలమయ్య కూడా బయటికి వస్తాడు. ఇక చాముండి వాళ్ళని ఆపేయడంతో చలమయ్యకి వాళ్ళు కనిపించరు. ఇక అక్కడి నుంచి చలమయ్య కారులో పంచాయతీ దగ్గరికి బయలుదేరతాడు. ఇంతలోకి సింధూర, ఏ చాముండి పక్కకి జరుగు, ఏంటి అడ్డుగా, అసలు మీరెందుకు మా ఇంటికి వస్తున్నారు? అత్తమ్మ చెప్పింది కదా ఈ ఇంట్లో మీరు అడుగు పెట్టడానికి వీల్లేదని, మరి అలాంటప్పుడు ఎలా నువ్వు లోపలికి వస్తావు? ఏ సింధూరా నువ్వు చెప్పలేదా అని వెనకాలనే ఇక అప్పుడే సత్యవతమ్మ, చూడండమ్మా లోపల చంచలమ్మ గారు శాంతి పూజ జరిపిస్తున్నారంట కదా, మా చంటి కూడా ఆ పూజలో కూర్చోవాలి, అందుకే తీసుకెళ్తున్నాను, అడ్డులేమ్మా అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి చంచలమ్మ వస్తుంది. ఇక చంచలమ్మను చూసిన సత్యవతమ్మ, నమస్కారం చంచలమ్మ గారు, బావుందా నీ ఆరోగ్యం? బాగానే ఉందా సత్యవతి? నాకు బాగానే ఉందమ్మా. ఈరోజు మీరు ఇంట్లో శాంతి పూజ చేస్తున్నారంట కదా, నా కొడుకు చంటిని కూడా ఆ పూజలో కూర్చోపెడితే వాడి జీవితం కూడా బాగుంటుందని మీ ఇంటికి తీసుకొచ్చాను. అవునా, అయితే లోపలికి రండి అని వెనకాలనే చాముండి ఇంకా ఏమీ మాట్లాడదు. ఇక ఇంతలోకి సత్యవతమ్మ చంటిని సింధూరని తీసుకొని లోపలికైతే వెళ్తుంది. ఇక అక్కడే చంచలమ్మ తన కొడుకు ఫోటోని పెట్టి శాంతి పూజకు కావాల్సినవన్నీ ఏర్పాట్లు చేస్తుంది. అది చూసిన సత్యవతమ్మ, అయ్యో చంచలమ్మ గారు, ఈ కొడుకు మీ కొడుకని, మీ కొడుకు చచ్చిపోయాడని ఈ శాంతి పూజ చేయిస్తున్నారు. నిజానికి మీ కొడుకు చనిపోలేదు, మీ కంటి ముందున్న సంటినే మీ కన్న కొడుకు. ఈ పూజ అయిన వెంటనే సంటి మీ కన్న కొడుకన్న నిజాన్ని మీ అందరి ముందు చెప్తాను. చంచలమ్మ గారికి అలాగే చలమయ్య గారికి చంటి తమ కన్న కొడుకని చెప్పి ఈరోజు నా బాధ్యత నేను నిర్వర్తిస్తాను అని సత్యవతమ్మ ఇక చంటిని కూడా శాంతి పూజలో కూర్చోపెడుతుంది. ఇంతలోకి సింధూర కూడా అక్కడే శాంతి పూజలో కూర్చుంటుంది. ఇక చంచలమ్మ కార్తికేయ కోసం శాంతి పూజని పంతులు గారిని మొదలు పెట్టమని చెప్తుంది. ఇక పంతులు గారు శాంతి పూజకి కావలసిన ఏర్పాట్లన్నీ చేయడంతో ఇక అక్కడే అఖండ దీపాన్ని పెట్టించి ఇక అలాగే హోమగుండంలో నెయ్యి అన్నీ వేసి ఇక పూజని ప్రారంభిస్తారు. చంచలమ్మ కార్తికేయ ఫోటోని చూస్తూ ఒక్కసారిగా చాలా ఎమోషనల్ అయిపోతుంది. అది చూసిన చంచలమ్మ సత్యవతమ్మ, చంచలమ్మగారు తన కన్న కొడుకు చనిపోయారని ఏడుస్తున్నారు, కానీ తన కన్నబిడ్డ చంటి ఎదురే ఉన్నాడు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇంతలోకి అక్కడే ఉన్న చాముండి అలాగే రవిబాబు ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఇక రవిబాబు అయితే, చాముండి ఈ లో ఇక్కడ చాలా ఓవరాక్షన్ ఎక్కువైంది. అవును చూస్తున్నావుగా, ఆ చంటిని ఏదో చంచలమ్మత్త కన్న కొడుకులాగా తీసుకొచ్చి ఎలా కూర్చోపెట్టిందో. వీళ్ళ వాలకం ఇలాగే వదిలేస్తే రేపు ఆ చంటిగాన్ని అత్తమ్మ దత్తత కూడా తీసుకుంటుంది. అప్పుడు ఈ ఆస్తి మొత్తం ఆ సింధూరకే వెళ్తుంది. లేదు, అలా జరగకూడదు. పూజలో ఉన్న ఆ చంటిగాన్ని ఎలా అయినా పూజ మొత్తం కూర్చోకుండా చేస్తాను. వాణ్ణి బయటికి గెంటేలా చేస్తాను. ఎలా చేస్తావు అని చెప్పేసి చాముండి అంటుంది. ఇక రవిబాబు ఏముంది, ఒకటి ప్లాన్ చేస్తాను అని అంటూ ఉంటే అప్పుడే సత్యవతమ్మ బయటికి వస్తుంది. బయటికి రాగానే అక్కడ ఉన్న చాముండి అలాగే రవిబాబు ఇద్దరు కూడా సత్యవతమ్మను చూసి షాక్ అవుతారు. ఇక సత్యవతమ్మ అయితే, ఏయ్ నువ్వే కదా, నువ్వే ఆ రోజు నేను నిజం చెప్పడానికి వస్తూ ఉంటే నన్ను రాయి మీద పడేలా చేసి నా తల పగలగొట్టి నా గతం మర్చిపోయేలా చేసింది మీ ఇద్దరే కదా. అవును నాకు బాగా గుర్తుంది, నువ్వే కదా అని వెనకాలనే రవిబాబు, మేం కాదు మేం కాదు, ఎవరిని చూసి ఏమంటున్నావు, నువ్వేమైనా పిచ్చా ఏంటి, మైండ్ బాగా పోయినట్టుంది నీకు అని చెప్పి సత్యవతమ్మని తిడుతూ ఉంటే సత్యవతమ్మ గట్టిగా రవిబాబు చొక్కా పట్టుకొని, నాకు బాగా గుర్తుంది, నువ్వే ఆ పనిచేసింది, మీ ఇద్దరు కలిసి ఆ రోజు నన్ను రాయితో కొట్టారు, నాకంతా గుర్తుంది, ఇప్పుడే మీ పని చెప్తానుండండి, నన్ను ఎందుకు ఇలా చేశారు అని అంటూ ఉంటే రవిబాబు ఒక్కసారిగా సత్యవతమ్మ చంప పగలగొడతాడు. దాంతో ఒక్కసారిగా కింద పడిపోతున్న సత్యవతమ్మని చంటి అలాగే సింధూర పట్టుకుంటారు. అమ్మా ఏమైందమ్మా, ఏమైంది? ఎవరే రవిబాబు మా అమ్మ మీద చేయి చేసుకుంటావా అని వెనకాలే సంటి, ఆ రోజు నేను మీ దగ్గరికి వస్తూ ఉంటే నా తల రాయితో పగలగొట్టింది వీడే, నేను గతం మర్చిపోయేలా చేసింది వీడే సంటి అని వెనకాలే ఇక ఒక్కసారిగా చంటి, ఒరేయ్ మా అమ్మనే చంప మీద కొడతావా, తల పగలగొట్టి మా అమ్మ కోమాలోకి వెళ్ళేలా చేస్తావా, ఈరోజు నా చేతుల్లో నువ్వు చచ్చావురా అంటూ చంటి ఆవేశంగా ఇక రవిబాబు మీద విరుచుకుపడతాడు. అక్కడే ఉన్న చాముండి, ఆగు ఆగు చంటి, అనవసరంగా రవిబాబుతో గొడవ పడమాకు, అత్తమ్మ గనుక చూస్తే నిన్ను ఎట్టి పరిస్థితిలో క్షమించదు, మర్యాదగా వదులుతావా వదలవా? ఆగవే, ఈరోజు వీడు నా చేతిలో చచ్చాడే, ఎవ్వరు వచ్చినా చంచలమ్మగారు వచ్చి ఆపినా ఈరోజు మాత్రం వీడి చావు నా చేతిలోనే, వీడిని వదిలిపెట్టను అంటూ రవిబాబుని బాగా కొట్టేస్తూ ఉంటాడు. సింధూర అలాగే సత్యవతమ్మ కూడా ఇక చంటిని ఆపడానికి ప్రయత్నిస్తారు. కానీ చంటి మాత్రం ఆగకుండా రవిబాబుని పరిగెత్తించి మరీ కొడుతూ ఉంటే రవిబాబు ప్రాణభయంతో ఇక ఇంట్లోకి పరిగెడతాడు. అక్కడే పూజ దగ్గరికి వచ్చి, పెద్దమ్మ నన్ను కాపాడండి, ఆ చంటిగాడు నన్ను చంపేస్తున్నాడు అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే చంచలమ్మ దగ్గరికి చంటి ఆవేశంగా వస్తాడు. ఇక చంటి ఏమో చాలా ఆవేశంగా వాణ్ణి కొడుతూ ఉంటే అక్కడ ఉన్న దీపపు కుందులు అన్నీ కూడా కింద పడిపోతూ ఉంటాయి. కానీ చంటి అది గమనించకుండా అక్కడే ఉన్న దీపపు కుందుని తీస్తాడు. దాంట్లో ఉన్న నూనె కార్తికేయ ఫోటో మీద పడుతుంది. అలాగే అక్కడే మంట కూడా ఉండడంతో ఒక్కసారిగా ఆ మంట వెళ్ళి కార్తికేయ ఫోటోకి అంటుకుంటుంది. ఇదంతా తెలియని చంటి తన చేతిలో ఉన్న కుందిని తీసుకొని రవిబాబుని దాంతో పొడవటానికి ఆ దీపపు కుంది పైకెత్తి, ఈరోజు నువ్వు నా చేతిలో చచ్చావురా, నిన్ను ప్రాణాలతో వదలను అని చెప్పేసి ఇక ఆ దీపపు కుందుతో ఒక్కసారిగా పొడవబోతూ ఉంటే చంచలమ్మ కార్తికేయ ఫోటో కాలిపోవడంతో చంటి అని గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుతో ఒక్కసారిగా చంటి ఆగిపోతాడు. ఇక రవిబాబు, పెద్దమ్మ మీరే నన్ను కాపాడాలి, కాపాడాలి పెద్దమ్మ అని అంటూ ఉంటే సత్యవతమ్మ సింధూర కూడా లోపలికి వస్తారు. ఇక చంచలమ్మ అయితే చంటి చొక్కా పట్టుకొని చాలా ఆవేశంగా తనని బయటికి ఈడ్చుకెళ్ళి ఒక్కసారిగా బయటికి తోసిస్తుంది. దాంతో అక్కడే ఉన్న సత్యవతమ్మ సింధూర షాక్ అయిపోతారు. ఇక రేణుక, చాముండి, రవిబాబు అందరూ కూడా బయటికి వస్తారు. ఇక చాముండి, అత్తమ్మ నేనెంత చెప్తున్నా లోపల పూజ జరుగుతుంది ఆగండి అని చెప్తున్నా ఈ చంటి నా మాట వినిపించుకోకుండా బావని కొట్టుకుంటూ లోపలికి తీసుకొచ్చాడు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ చెప్పండి అని అనగానే సింధూర, అత్తమ్మ ఇందులో చంటి తప్పేమీ లేదు. అవును, దీనంతటికీ కారణం రవిబాబు చాముండిని. రవిబాబు చా అత్తమ్మ అత్తయ్యని తల మీద కొట్టి కోమలోకి వెళ్ళేలా చేశాడంట. ఆ విషయం తెలిసిన చంటి రవిబాబుని కొట్టడ కొట్టాడు. ఇది అత్తమ్మ జరిగింది, ఇందులో ఆయన తప్పేమీ లేదు అని అంటూ ఉంటే ఒక్కసారిగా చంచలమ్మ ఆవేశంగా, తప్పెవరిది, తప్పు ఎలా జరిగింది నేను అడగటం లేదు, కానీ నా కొడుకు కార్తికేయ శాంతి పూజ జరుగుతూ ఉంటే అక్కడికి వచ్చి గొడవ చేసి నా కొడుకు ఫోటోనే కాల్చేశాడు ఈ చంటి. వీణ్ణి ఎట్టి పరిస్థితిలోనూ వదలను. నా బిడ్డ ఈ భూమి మీద లేకపోయినా నా బిడ్డ ఫోటో నాకు ఎంతో అపురూపం. అలాంటి నా కొడుకు ఫోటోని వీడు కాల్చేశాడు. వీణ్ణి ఎట్టి పరిస్థితిలోనూ వదిలిపెట్టను వీణ్ణి అని అంటూ ఉంటే ఒక్కసారిగా సత్యవతమ్మ, ఆగండి చంచలమ్మ గారు, దయచేసి మీ కన్న కొడుకుకి మీరే శిక్ష విధించకండి. అవును అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా కొడుకుని శిక్ష విధించడం ఏంటి? అవును చంచలమ్మ గారు, మీ కొడుకు చనిపోయాడనుకొని మీ కొడుకు కార్తికేయకి ఫోటోకి మీరు పూజ జరిపిస్తున్నారు. కానీ మీ కన్న కొడుకు కార్తికేయ కాదు, సంటినే మీ కన్న కొడుకు అని అనగానే ఒక్కసారిగా అక్కడ ఉన్న చాముండి, రవిబాబు అలాగే రేణుక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సింధూరా, అత్తయ్య ఏమంటున్నారు మీరు? ఆయన అత్తమ్మ బిడ్డ అంటున్నారేంటి? మీరేం మాట్లాడుతున్నారు? అవునమ్మ సింధూరా, నేను చెప్పేది అక్షరాల నిజం. మన సంటినే చంచలమ్మ గారి కొడుకు. అవును, ఈ నిజం చెప్పడానికే నేను చంటిని తయారు చేసి ఇక్కడికి తీసుకొచ్చాను. చంచలమ్మ గారు, మీకు గుర్తుందా? ఊరు చివర పొలిమేర దగ్గర ఉన్న హాస్పిటల్లో పురుడు పోసుకున్నారు. అక్కడే సంటిని నాకు ఇచ్చారు, మీకు గుర్తుందా అని వెనకాలనే చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటే చాముండి, అత్తమ్మ ఈమెదో కట్టుకథ అల్లుతుంది, కావాలని వాడు కొడుకు చేసిన తప్పుని వెనకేసుకురొస్తూ కావాలని ఏదేదో పిచ్చి పిచ్చి అబద్ధాలు చెప్తుంది. బావ కాకుండా ఈ చంటి మీ కన్న కొడుకని అబద్ధం చెప్తుంది, తనకి పిచ్చి పట్టినట్టుంది అని వెనకాలే అప్పుడే అక్కడికి చలమయ్య వస్తాడు. ఇక సత్యవతమ్మ, నేను చెప్పేది నిజమమ్మా, నిజంగానే సంటి మీ కన్న కొడుకు, నేను చెప్పేది నిజమమ్మా నిజమమ్మా అని అంటూ ఉంటే ఒక్కసారిగా ఆ మాట విన్న చంచల చలమయ్య షాక్ అయిపోతాడు. ఇక అక్కడికి వచ్చి, సత్యవతమ్మ ఏంటి నువ్వంటుంది? నా కన్న కొడుకు సంటినా? అవును బాబుగారు, మీరు ఆ రోజు నా దగ్గరకు వచ్చి శ్రీరాములు గారు నీకు బిడ్డనిచ్చారు కదా, ఆ బిడ్డ ఎక్కడా అని అడిగారు కదా, ఆ బిడ్డ ఎవరో కాదు చంటినే. ఇదిగోండి బాబు మీ కన్న కొడుకు, ఇదిగో మీ మెళ్ళో వేసుకోవాల్సిన గొలుసు వీడి మెళ్ళో వేశారు కదా, ఆ గొలుసు ఇదిగోండి, ఇంకా వీడి మెళ్ళోనే వేశాను చూడండి, వేడే బాబు మీ కన్న కొడుకు అని వెనకాలనే చలమయ్య ఒక్కసారిగా చంటిని దగ్గరికి తీసుకుంటాడు. ఇక చంచలమ్మ అది చూసి, ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు చంటి మన కొడుకేంటండి, ఏమైంది ఇక్కడ, నాకేం అర్థం కావట్లా. చంచలమ్మ, ఇరవై ఏళ్ల క్రితం జరిగిన నిజం తెలిస్తే నీకే అన్ని నిజాలు తెలుస్తాయి. అవును, చంటి మన కన్న కొడుకు, కార్తికేయ మన కన్న కొడుకు కాదు చంచలమ్మ. ఏమంటున్నారండి మీరు? అవును, కార్తికేయ విజయమ్మ కన్న కొడుకు. అవును చంచలమ్మ, ఆ రోజు నేను నిన్ను పెళ్లి చేసుకున్నానన్న కోపంతో తన విజయమ్మకి పుట్టిన బిడ్డ పురిట్లోనే చనిపోయాడని నర్సు చెప్పడంతో శ్రీరాములు గారు, నా కూతురు మీ వల్ల ఎన్నో కష్టాలు పడింది, ఇప్పుడు బిడ్డను కూడా కోల్పోతే పిచ్చిదైపోతుంది. ఆ కోపంతో తను చనిపోయిన బిడ్డని నీ పక్కన పడుకోబెట్టి మన కొన్న కొడుకుని సత్యవతమ్మకి ఇచ్చేసి దూరంగా తీసుకెళ్లి పెంచుకోమని చెప్పారంట. ఈ నిజం ఆయన ఆ రోజు స్పృహలోకి వచ్చినప్పుడు నాతో చెప్పాడు. కానీ చనిపోయిన బిడ్డ గురించి తెలిస్తే అటు విజయమ్మ తట్టుకోలేదు, కన్న కొడుకు దూరమయ్యాడంటే ఇటు నువ్వు కూడా తట్టుకోలేవని ఆ రోజు నేను ఈ నిజం నీతో చెప్పలేదు. కానీ జరిగిన నిజం ఇదే అని మొత్తం చంచలయ్య చంచలమ్మతో చెప్తాడు. ఒక్కసారిగా ఆ నిజం విన్న చంచలమ్మ చంటిని దగ్గరికి తీసుకొని ఏడుస్తూ ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక చంటి కూడా చంచలమ్మ తన కన్నతల్లిని తెలుస్తడంతో అమ్మ అని ప్రేమగా పిలుస్తాడు. చంటికి తను విధించిన శిక్షలు, చంటి తన కోసం పడిన బాధ, అలాగే తన మీద చూపించే ప్రేమ, అభిమానం ఇవన్నీ చంచలమ్మ గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇక చ రవిబాబు అలాగే చాముండి, రేణుక అందరూ కూడా బాబోయ్ బాబోయ్ వీడు చంచలమ్మ కొన్న కొడుకా, ఇంక ఈ విషయం తెలిసినాక ఇక వీడే ఇంటి వారసుడుగా ఎంత పనయిందే అని అందరూ కూడా లబోదిబోమంటారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసు.